హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే, వ్లాగ్ చేసి చాలా రోజులు అయితే అయిపోయింది కదా ఫ్రెండ్. ఇంక ఇవాళ అయితే మా ఆడపడుచు వస్తుందన్నమాట. సో మా ఆడపడుచు వచ్చిన తర్వాత ఏంటి ప్రాసెస్, ఏం చేస్తున్నాను అంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మీకు ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి.
మబ్బు అయితే వేసేసిందండి ఫుల్గా, చూస్తున్నారు కదా మీరు. ఇంకా ఫాస్ట్గా అయితే మొగ్గలు అయితే కోసేసుకోవాలి. వర్షం అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది, అంత మబ్బు అయితే ఉందన్నమాట. మీకు చాలా రోజులు అయిపోయింది కదా ఇలా మొక్కల్ని కట్ట చూపించి కట్టని, ఇంకా ఇవాళ అయితే చూపిద్దాం అనుకున్నాను. క్లైమేట్ కూడా బాగుంది కదా, చాలా ప్రశాంతంగా ఉంది చూడడానికి కూడా. సో ఇంక ఇప్పుడైతే మొగ్గలైతే కోసేద్దాం గబగబా. ఆల్రెడీ ఒకసారి ఒక జడ అయితే వచ్చేసింది, సెకండ్ టైం రావడానికి రెడీగా ఉందన్నమాట. సో ఇంకా మనం అయితే కిందకి వెళ్ళి పకోడీ కూడా వేసుకోవాలి. ఫాస్ట్గా అయితే మొగ్గలు కోసేసి కిందకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో కొత్త వారైతే ఒకసారి వీడియోస్ చూడండి, నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేసండి. ఈ వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూస్తున్నారు కదా మబ్బు అయితే ఎలా మూసేసిందో. ఇక కొంగలు చూడండి ఎంత మంచిగా ఎగురుతున్నాయి కదా. మొత్తానికి ఇలా చీకటి కమ్మేసింది అనమాట. ఇంకా వర్షం రావడానికి రెడీగా ఉంది. కానీ క్లైమేట్ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే ఇప్పటివరకు ఎండలైతే చాలా గట్టిగా కాసినాయి కదండి. ఒక్కసారిగా ఇలా మబ్బు వేసి వర్షం వస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు కూడా అలానే అనిపించింది. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో ప్రకృతి, అలా చూస్తూనే ఉండిపోవాలనిపించింది. ఇంకా మొగ్గలు పూర్తిగా కొయ్యనే లేదు, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కిందకైతే వచ్చేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా వర్షం గాలి రెండునన్నమాట. ఇంతలా వర్షం వచ్చినప్పుడు వేడివేడి పకోడీ వేసుకుని తింటే ఎలా ఉంటుంది చెప్పండి, చాలా బాగుంటుంది కదా. నేనైతే ఇక్కడ వేడివేడి పకోడీ అయితే వేసేసాను. ఇంకా ఈ వేడివేడి పకోడీ వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు ఇలా వేడివేడి పకోడీ అనేది తిన్నారా? నేనైతే వర్షం వచ్చిన ప్రతిసారి కూడా ఇంట్లో ఆనియన్ పకోడీ అయితే వేస్తానండి. ఎందుకు వర్షం వచ్చినప్పుడు ఖచ్చితంగా పకోడీ తినాలనిపిస్తుంది. మా ఇంట్లో మాకు అలా అనిపిస్తుంది. మేమైతే ఇంకా ఎప్పుడు వర్షం వచ్చినా మంచిగా పకోడీ అయితే వేసుకుని తింటాము. అలాగే ఇప్పుడు పకోడీ అయితే వేసేసాను. ఇంకా వర్షాన్ని చూస్తూ తినాలన్నమాట. సో ఇంక ఇవాళ అయితే మా ఆడపడుచు వచ్చింది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. మా ఆడపడుచు శనివారం వచ్చారు. ఇంక ఇది వచ్చేసి సండే వ్లాగ్ అన్నమాట.
సండే ఇంకా చూడక్కర్లేదన్నమాట. ఇంకా సండే అంటే బిర్యానీ, చికెన్ ఈ 2 ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా అలాగే నేను వచ్చేసి దమ్ బిర్యానీ చేస్తున్నాను. బియ్యం అయితే ఇక్కడ నానబెట్టేసాను. బాస్మతి రైస్ ఏంటంటే మనం ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలండి. సో ఎంత ఎక్కువ నానితే మనకి రైస్ అంత బాగా పొడుగు అవుతుంది అన్నమాట. సో ప్రాసెస్ అయితే ఇంతకుముందు చూపించాను కదా, జస్ట్ నేనైతే చూపిస్తున్నాను అంతే మీకు. బిర్యానీ రెడీ అయిపోయింది, చికెన్ దమ్ బిర్యానీ. ఇంకా 4 రోజుల వరకు ఇలానే వర్షాలు అయితే వస్తూ ఉంటాయంట. సో మంచి మంచిగా వేడివేడిగా చికెన్ దమ్ బిర్యానీ అయితే మేము తినేస్తున్నాము. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. అలాగే కర్రీ కూడా ఉంది, చికెన్ కర్రీ కూడా చేశాను నేను. సో మీరు సండే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు చెప్పండి. ఇంకా మాకు పిల్లలు లేక కొంచెం బోర్ అనిపించింది. సో మొత్తానికి సండే అయితే మేము ఇలా మంచిగా చికెన్ బిర్యానీతో ఎంజాయ్ చేసాము.
సో ఇంకా వర్షం వస్తుంటే వేడివేడి పకోడీ వేసుకుని తింటూ ఉంటే ఉంటుంది నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా ఎలా ఉంటుందో, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేసేయండి. సో మేమైతే మాటబుచ్చి వచ్చిన తర్వాత వేడివేడి పకోడీ వేసుకుని మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట. అంటే వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ పకోడీ అయితే తిన్నామండి. సో ఇంకా ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీకు హెయిర్కి వచ్చేసి చిన్న టిప్ అయితే చెప్తున్నాను. ఇది ఇవాళ అయితే మా డే అయితే ఇలా వర్షంతో మంచిగా పకోడీ వేసుకుని ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. సో ఇంకా ఈరోజు మీకు అయితే చిన్న టిప్ అయితే చెప్పబోతున్నాను. సో అది ఏంటి అంటే కనుక వైట్ హెయిర్ చాలామందికి వచ్చేస్తుంది కదా. సో అలాంటి వాళ్ళకి హెయిర్ బ్లాక్గా ఎలా అవ్వాలి అంటే కనుక కరివేపాకు అలాగే గుంటకన్నేరాకు రెండు మిక్స్ చేసి మీరు ఆయిల్లో మరగబెట్టుకుని హెయిర్కి రాసుకుంటూ ఉంటే వైట్ హెయిర్ అనేది రాదన్నమాట, అస్సలకే రాదు. సో ఇది ఖచ్చితంగా
ఇది ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని ఒక వారం రోజులైతే మీరు అప్లై చేయండి. మీకు వారం రోజుల్లోనే వైట్ హెయిర్ బ్లాక్గా మారుతుందన్నమాట. సో ఇదైతే ఇంకా ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి, న్యాచురల్గా కదండి. సో న్యాచురల్ ఎప్పుడైనా సరే మనకి మంచిగా వర్కౌట్ అవుతుంది. సో ఇదండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్.